విద్య గురువు బుద్ధి గురువు పెళ్ళమే నాకు పెద్ద గురువు. అవ్వయ్య మాట విన్నోడు వాడు మాత్రం అవుతాడు, చెల్లె మాటలు విన్నోడు వాడు చెడైపోతాడు. పెళ్ళ మాటలు విన్నోడు నా లెక్క పేరు కత్తడు అనుకోని చెల్లెని చేత పట్టుకొని నా తల్లి ముద్దర వాడే సత్తనా అని తల్లి వేడికి అత్తనే ఉన్నాడు. ఏ తల్లి వేడికి అత్తనే ఉన్నాడు. అయ్యో తల్లి కనురా కళ్ళ చూసేనా, అయ్యో దండరెక్కాను అందుకున్నాడు. ఏ తల్లి గతీర కొత్త ఉన్నాడు. నీ సెల్ల ఇవ్వాలి సెల్లె ఉన్నది, అది బంద బంధాలు సెల్లె ఉన్నది, అది బాడు కబూరా సెల్లె ఉన్నది. నీ సెల్ల మీద వాడారా, నీ సెల్ల మీద దుమ్ము వాడారా. నువ్వు తల్లి ఎవరి తల్లి ఉన్నావు, బందవాంచలు తల్లివే బాడకావు తల్లివి. నువ్వేమో 60 ఏళ్ళకున్నావు, అయ్యగాడేమో 70 ఏళ్ళకున్నాడు. 60 ఏళ్లకు కావురం వచ్చి బిడ్డని అంటావేముండా? నువ్వు పడక ఉండవా, పడక ఉండవా, పత్తు వాసులు ఉండవే, కుక్కగొర్ర ఉండవే? ఎల్ల ఎల్లవునా గలవాలెల్లాము, గలవాలెల్లావునా మేడాలెల్లాము. కొడుకు కోడలు అనే సమయం లోపల నువ్వు బిడ్డని అనుకొని తీసుకొచ్చి మా చేతిలో పెడితే మేము చేస్తాం అనుకున్నావా? నా కొడుకు కోడలకు పిల్లలైతే లేరని ఏ గుళ్ళెనన్నా నిద్ర లేపించినావా, ఎవంతోటన్నా ఏరు కట్టించినావా, ఎవంతోటన్నా మాకు బొట్టు పెట్టించినావేముండా? ఒసేయ్, ముసల్తనానికి దసరా రైక లెక్క కావురం వచ్చి బిడ్డను అంట అవి నీవు.
దానికి
నేను కొడుకును మంచోని కదా చెప్పురి లోకమా, దొరకరు నా సొంటి కొడుకులు ఎంకులాడుకున్నా.
నా చక్కని కన్న తల్లే అమ్మా. పాపకారి ముండ కొడుకు తల్లాలు చూడకుండా గిరగిర దింపి కొరసినాల కొట్టి ఏనుగంతటి పాదం తీసి మీద పెడుతుంటే పులుకాదు పులుకోల కొడుకు ముఖం చూసుకుంటా కొడుకుడక సత్యశీల రాజా, నా కొడుక సత్యశీల రాజా, ఏడాది కొక్కనాడు రా కొడుకు. ఈ అడవిల్లలు ఏ పండుగకైనా పిలిస్తే పోతరు, పిలవకుండా వచ్చేది పవిత్రమైన పండుగ. నాకు అన్నలున్నాయాలు తమ్ములున్నాయాలు పెట్టిపోయకున్న పేరున్నాయాలా అని అన్నదమ్ములు మాట్లాడకుండా ఇల్లు వచ్చుకొని పోయి అన్నదమ్ములకు రాఖీలు కట్టుకుంటుంటే మన ఇంటి పక్కలను చూసి కొడక నీ మనసు ఏడ బాధపడుతున్నదా అనుకున్నా గాని కొడుకో కొడక ఎల్ల బారి మాటలు పట్టుకొని నన్ను మారు బాగా దెబ్బలు కొడుతున్నదా.
నువ్వు గిట్లా పో. పోతారు ఆగో, నువ్వు వాళ్ళు వాళ్ళు పోతారు పోని.
మరి కొడక నాకు 10 మంది కొడుకులు లేరు కొడుకో, 10 మంది బిడ్డలు లేరురా కొడక.
పెద్ద చేతరులే, మూడు చేతరులు.
నువ్వు కాలెత్తి కొట్ట ఓ కొడకా,
కాలెత్తి
నువ్వు చెయ్యెత్తి కొట్టావోకు ఓ కొడకా,
చెయ్యెత్తి కొట్టావోకో ఓ కొడుకా,
నేను కన్న తల్లినున్ననురా ఓ కొడకా,
కన్నతల్లినున్నారురా ఓ కొడుకా,
కాలెత్తి తన్నావోకు ఓ కొడకా,
కాలెత్తి తన్నావోకో ఓ కొడుకా,
నీకు దండమన్న పెడతానురా ఓ కొడకా,
నీకు దండ వల్ల పెడతారురా ఓ కొడుకా,
నీ కళ్ళంట మొక్కుత కొడకా ఓ కొడకా,
నీ కాళ్ళంటే మొక్కొద్దా కొడుకా ఓ కొడుకా,
ఓ కొడక నీ కళ్ళు మొక్కుదరా అయ్యో. కట్టుకున్న భార్యనే ఓ కొడకా,
కట్టుకున్న భార్యలే ఓ కొడుకా,
నువ్వు కాలెత్తి తన్నావు ఓ కొడకా,
నువ్వు కాలెత్తి తన్నావోకో ఓ కొడుకా,
నువ్వు చేసుకున్న భార్యవలే ఓ కొడకా,
చేసుకున్న భార్యలే ఓ కొడుకా,
నువ్వు చెయ్యెత్తి కొడతావా కొడకా ఓ కొడకా,
నువ్వు చెయ్యెత్తి కొడతావా కొడుకా ఓ కొడుకా.
నా కొడక సత్యదేవరాజా, ఒక్క కొడుకు వారి వల్ల పెట్టుకొని సాదుకున్నారా, తొడలు తొట్టలు వేసి చేతులు ఉయ్యాలు వేసి పాలొక బుక్క నెయ్యి ఒక బుక్క కొడక కొడక నేను తిరగబెట్టుకున్నారా కొడకా. నా కొడక 22 ఏళ్ళ కొడుకును ఏసి కొడుకు కొడక నిన్ను ఒక ఇంటి వాణ్ణి చేసినాక ఎలా నాకంటే ఎక్కువ కొడక కొడకొచ్చిన కోడల్ని నీకు ఎక్కువ అయినారా కొడక. కొడుకులు కొడుకులు అంటారే అవ్వాలా, అడ్డంగా ఉన్ననాడు కొడుకులు, లాలు తిన్నాడు కొడుకులు, జొలలు వాడున్నాడు కొడుకులవ్వా, గడ్డాలు మిసాలు వచ్చినాక గాడులతో సమానం అంటారు. లగ్గమైనాక తల్లిదండ్రి తోటి లగ్గమైనాక పిల్లలు పిల్లకుండా తల్లిదండ్రి చెప్పుకుంటున్నారా కొడక. కొడుకులు పుట్టంగానే కొంతమంది తల్లిదండ్రులు భూములు కొనాలంటారవ్వా, జాగలు సంపాదించాలంటారు, మేడలు కట్టాలంటారు. ఎవరి కొడుకులు ఎవరి కోడళ్ళురా, అన్నల రాజ్యం అంటే రాజ్యం అంటారు, కొడుకుల రాజ్యం కొండ రాజ్యం అంటారు, బిడ్డల రాజ్యం వీడి రాజ్యం అంటారు, చేసుకున్న భర్త రాజ్యమే స్వరాజ్యం అంటారు వాడి పిల్లలకు.
కాళ్ళ మీద పడ్డగాని కసాయి కొడుకు కాలెత్తి తన్నంగా నా భర్త చేతి లోపల పెట్టి నా ప్రాణం పోయినా పర్వాలేదనుకున్నది. 3 గడియల సెలవు తీసుకొని వచ్చిన యమధర్మరాజు దగ్గర యముడు నా తల్లులాల బల్లి అవతారం వేసుకొని యమకింకరులు గోడకు సెకనుకొక్కసారి నడువు నడవాలి యమపాసం ఎత్తుంటే గానాడు కన్న తల్లి అవలాల బిడ్డను బాగా పట్టుకొని ఇక్కడనే నా ప్రాణం గిట్ల పోతుంది కావచ్చా అని నా బిడ్డను నా భర్త చేతి లోపల పెడతానికి తగి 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 దశ భవనాలకు వస్తున్నది. బిడ్డను పట్టుకొని కలకల కన్నీరు తీయంగా రాజమేళ్ళ రాజవ్వా నా బిడ్డను చూసేస్తానని లోపల మీ తల్లకు కలిగేడు భవనాలకు వస్తున్నాడు. అయ్యో వచ్చేటోగా భర్తనా తల్లి కల్లా యుద్ధం ఉంది.
తల్లే కల్లా యుద్ధ ఉంది.
ఓ నాద ప్రాణేశ్వరా,
నా నాదలో ప్రాణాల ఓనాలా,
నీకు ఏమంటే చెప్పుకోవాలి ఓనాదా,
నీకు ఏమంటే చెప్పవాలే ఓనాలా,
అయ్యో నాడు తీరవందే ఓనాదా,
అలనాడు తీరవల్లే ఓనాలా,
నువ్వు బిడ్డలు వద్దన్నవయ్యా ఓనాదా,
నువ్వు బిడ్డలు వద్దనవయ్యా ఓనాలా,
నువ్వు వద్దు వద్దు అనంగా ఓనాదా.
నువ్వు వద్దు వద్దు అనగా ఓనాలా.
రామచిలక వచ్చి చామకాన వలుసుకొని తిన్నట్టు నాకు కొడుకు పుట్టిండు, నా కోరిక తీరింది, నాకు బిడ్డ పుట్టలే, నా ప్రాణం తీరలేదా అని నేను రామచిలక వచ్చి చామకాన కొలుసుకొని తిన్నట్టు నీకుండగాని కొలుసుకొని తింటే నా మాట కొరకు నా శివశమ్మల గుల్లల్ల తమ్ముడు పట్టినాడు. 41 రోజు నాడు జంగమయ్య ఫలమీయంగా చెప్పిండు, నాదా నీకు కొడుకు తోట బిడ్డ బలం ఉన్నది కానీ బిడ్డ పుట్టినాక 3 గడియల్ల నా ప్రాణం పోతుందన్నడే నాదా. అయ్యన్న మాట ఆజ్ఞ అత్తలేదు నాదా, శివుడు అన్న మాట చిత్తం అత్తలేదు నాదా, ఇవాళ నా ప్రాణం పోతున్నది నాదా, మన బిడ్డను నీ చేతిలో పెడతానా, నాద సాదుకుంటే పుణ్యము, అయ్య చంపుకుంటే పాపము, అయ్య ఎడమ చేత నాదా మన బిడ్డను కొట్టా పోకు, నువ్వు ఎంగిలి నోట నాదా మన బిడ్డను తింటా పోకు, నా మన బిడ్డను సాధు కోసం ఎత్తుకున్నాను, ఎత్తేసిన నువ్వే నాదా, నేను బతికినంతసేపు నేను బతికినా, నేను వెళ్ళిపోతున్నా గాని మన బిడ్డ పేరు ఘనంగా పేరు పెడతాను అనుకున్న గాబాకి నాకు లేదు నాదా, ఆనాడు పెట్టే పేరు ఎల్ల పెడతాను అని నా బిడ్డ సందవేలంగా పుట్టినవే బిడ్డ.
చదువుకుంటే పుణ్యం, చంపకుంటే పాపం, ఎడమ చేతానా బిడ్డలు కొట్టామోక, మిగిలిన నోటానా బిడ్డలు తిట్టామోక.
అయ్యో చక్కని కన్నుల్లా సంధ్యారానంట ఎవరాలో, అయ్యో పేరన్న పెట్టినది కన్న తల్లి.
సంధ్యవేళంగా పుట్టిన బిడ్డ నా బిడ్డ సంధ్యరాణి అని పేరు పెట్టింది. ఈ కథ పేరు కూడా సంధ్యరాణి కథనవ్వా. బిడ్డను తీసింది భర్త చేతి లోపల పెడుతున్నది. కానీ నా కొడుకు దగ్గరికి అయినా కొడుకు నన్ను కాలెత్తి తన్నిండు చెయ్యెత్తి కొట్టిండన్న ముచ్చట నా భర్తతోని చెప్పుతున్నా. కొడుకు మీద కోపానికి పోతే నా కొడుకు వయసు మీద ఉన్నాడు, నా భర్త ప్రాణమే తీసినో జీవనమే తీసినో నేను పోయేదాన్ని పోతున్నా. గాని కొడుకు కూడా అటువంటి కొడుకు తండ్రి మధ్యలో నిన్ను తెచ్చిపెట్టే ఆడపిల్లగా దాన్ని మధ్య లోపల పెట్టుకున్నది తన భర్తతో మాట చెప్తలేదవ్వా. గానాడు బిడ్డను తీసి భర్త చేతి లోపల పెట్టంగా ఏమిటి యమధర్మరాజు యమ పాశంబు ఏయబట్టే ఓ దేవుడా,
ఓ దేవుడా,
అయ్యో విలవిల కొట్టుకొని ఎవరా
విలవేల కొట్టుకొని ఎవరా.
విలవిల విలవిల కొట్టుకొని విలజీవనం విడుస్తున్నది భర్త పాదాల కాడా.
కన్న తల్లి సుశీల రాణి కన్న బిడ్డను తీసింది. నాదయ్య నేను పోతున్నానయ్యా, బిడ్డ బయలు నాదా, సాదుకున్న నువ్వే నాదో, సంపుకున్న నువ్వే నాదా, ఎత్తుకున్న నువ్వే నాదా, ఎత్తి వేసిన నువ్వేనయ్యా. ఇక నా ప్రాణం పోతున్నది, జీవనం పోతున్నదా అని బిడ్డ పేరు సంధ్యారాణి పేరు పెట్టింది. భర్త చేతిలో పెట్టి విలవిల కొట్టుకొని ఆ తల్లి ప్రాణం విడుస్తున్నదే అమ్మా. ఆ రాజు భార్యను కళ్ళ చూస్తున్నాడు. ఓ బావా సుశీల, ఎంత మోసం చేసి పోతివి బావా, నన్ను ఎడగాని పక్షిని ఎత్తివి, ఏడిళ్ళ పిల్లి కూనని వేసి పోతివా బావా. మనకొక్కనాడు లొల్లి లేదు దేవి, మనకొక్కనాడు జవడం లేదు బావా, నిన్ను ఎడవ సేద కొట్టలేదు, నన్ను ఎంగిలి నోట తిట్టలేదే సుశీల, నువ్వు ఎంత మోసం చేసి పోతివే బావా. ఓ బావా సుశీల, నీది బంతి పూసాయనే బావా, నీది బంగారి ముఖముళ్ళే, చింత పూసాయ సింగారి మాటలు, నీ మాటలేడ దాచిపోయినవే బావా. మన బిడ్డ ఏడుతున్నది దేవి, 3 గడియల బిడ్డను తీసి నా చేతిలో పెడితే నేను బిడ్డను నేనెట్లా సాదాలే బావా. బిడ్డకు ముక్కుల పక్షులాలలే, మన బిడ్డ మూగలాగున్నదే దేవి. పొద్దు పడిచిన కాడ మన బిడ్డ ఉన్నది, మన బిడ్డకు ఎన్నడు పొద్దు కాలే, ఎన్నడు తెల్లారాలే. నిన్ను అమ్మాని పిలువలేదు, నీ ఆశ తీరలేదు, బాపాని పిలువలేదు, నా భ్రమ తీరలేదు. ఓ బామా, ఏ రాజ్యం వెళ్ళిపోతివి దేవి, ఏ దేశం వెళ్ళిపోతివే సుశీల. శుద్ధ పందల కాడ శుద్ధ బావిల కాడ నువ్వు శుద్ధి చెప్పంగా తిన్నట్టాయనా నా మనసు సంతోషం అనిపించనా బావరో. నువ్వు ఎంత చక్కని దానివే, నా నుండి ఏ దేవుడెడవాపెనా. అయ్యో శుద్ధ బొందల కాడ శుద్ధ బావిల కాడ నువ్వు శుద్ధి చెప్పంగా సత్తు తిన్నట్టాయనా నా మనసు సంతోషం అనిపించనా సుశీలా. నువ్వు ఎంత చక్కని దానివే, నా నుండి ఏ దేవుడెడవాపెనా.
నువ్వు ఎంత దగ్గరదానివే, నా నుండి ఏ దేవుడు ఆపెనా?
మనము ఇద్దరము చూసేటి ఇద్దరము చూసేటి అని నూట తల్లి ఒక్కన్న చూడమన్నవా, నేను ఒక్కరిని చూడనైతి, నేను ఒంటరిగా బతకనైతి బావరో. నువ్వు ఎంత చక్కని దానివే, నా నుండి ఏ దేవుడెడవాపెనా.
నువ్వు ఎంత దగ్గరదానివే, నా నుండి ఏ దేవుడు ఆపెనా?
ఓ బావ సుశీల రాని నువ్వు లేని నీళ్లు తిన్నవాయనే బావా. అయ్యో నాగుంబావుల సాయ నాగుంబావుల సాయ నడకెంత చక్కదనము, నీది రూపెంత చక్కదనము, నీది గుణం ఎంత చక్కదనము సుశీలా. నువ్వు ఎంత చక్కని దానివే, నా నుండి ఏ దేవుడెడవాపెనా.
నువ్వు ఎంత దగ్గరదానివే, నా నుండి ఏ దేవుడు ఆపెనా?
ఓ బావా సుశీల రాణి, భర్తతోడే భార్యకు సుఖం అన్నారు బావా, భార్యతోడే భర్తకు సుఖం అన్నారు దేవి. బడి లోపల పిల్లలుంటేనే బడి కన్నమన్నారు, గుడి లోపల దేవుడు ఉంటేనే గుడి కన్నమన్నారు బావా. ఇంటి లోపల భార్య భర్తలుంటేనే ఇల్లు కన్నమన్నరే. చిన్నారి బిడ్డలు తీసి నా చేతులు పెడితివి, మన బిడ్డకు మాడ కుదిలేస్తే మాడకెవరంటారే బావా, పాల కుదిలేస్తే పాలెవ్వలియాలే దేవి, బిడ్డకు తానమెవరమయ్యాలే బావా, మన బిడ్డకు దూసి జడలెవ్వలయ్యాలే సుశీలా. ఓ బావా సుశీల రాణి, చిన్ననాడు చిలకల జంట వాసిపోతివా బావా, వయసు నాడు అత్తముల నీడ వాసిపోతివా, ముసలి నాడు ముచ్చటైన జంట వాసిపోతివా బావా.
మనకొక్కనాడు లొల్లి లేదే బామా, ఒక్కనాడు చవడం లేదు దేవి, నిన్ను ఎడవ సేవ పట్టలే బామా, నన్ను ఎగిరిన వాట తిట్టలేదు దేవి. ఓ బామా సుశీల రాణి, నన్ను ఎంత మోసం ఎత్తివే బామా, నన్ను ఏడిళ్ళ పిల్లి కూరని ఎత్తివా. మన చిన్నారి బిడ్డ సంజయ్ ఎడుతున్నది దేవి. 3 గడియల బిడ్డకు ముక్కుల పక్షులాలనే మన బిడ్డ ఎలా ఉన్నదే బామా. ఇవల్ల ఈరోజు గీవేముల వారి ఇళ్ళల్లా నర్సింగం ప్రాణం వేనట్టు, నర్సింగం జీవనం వేనట్టు నీ ప్రాణం వెళ్ళిపోయేనా. నర్సింగం ప్రాణం వేయిన్నాడు గా భార్య గౌరవ్వకేమో ఎప్పిపోయిండు, ముగ్గురి కొడుకులకేమో ఎప్పిపోయిండు, బిడ్డగల్ల శంకరవ్వకేమో ఎప్పిపోయిండు. ఓ బిడ్డ శంకరమ్మ, బిడ్డ నేను తల్ల బిడ్డో, నువ్వు ఒక బిడ్డ వారి నా బిడ్డో, నిన్ను వల్ల పెట్టి దాదుకున్ననే బిడ్డ, నిన్ను గౌరవంగా దాదుకున్న బిడ్డో, నిన్ను గన్నేరు కోల పెంచుకున్ననే శంకరమ్మ, నిన్ను నేను వాసి పోతన్ననే బిడ్డో. నా బిడ్డ శంకరమ్మ, నేనున్న నాడు నా బిడ్డో, నాకు ఒక్కగాను ఒక్క బిడ్డ అని బిడ్డో, నేను పండుగ పంపాలు కట్టుకొని నీకు కొత్త బట్టలు పెట్టి బిడ్డో, నీకు వాడి బియ్యం పోసి బిడ్డ, నీ అంగీకారం మక్కి నేను సాగనంపిల్లే శంకరమ్మ. ఓ బిడ్డ ఇక నేను కన్న నాని, నా బాబు లేడా అని నా ఇల్లు మరువకు బిడ్డ, నా జాగ మరువకు. మీ తల్లి గౌరవ ఉంటున్నది, మీ తల్లి గౌరవని తీసి నీ చేతిలో పెడుతున్నా. ఓ బావా, ఇక నేను ఓ తల్లనే బావా, మూడు ముళ్ళ బంధం బాసి 7 అడుగులాను బంధం బాసిపోతున్నా. ఓ బావా గౌరమ్మ, మన ముగ్గురు కొడుకుల తీసి మన వల్ల మనవరాళ్ళ తీసి నీ చేతిలో పెడుతున్నా. నేను కాకంత బలగులకెళ్ళి కాటగలిసి పోతున్ననే బావా. అయ్యో రామ రామ రఘురామ దేవా, అయ్యో రామ రామ రఘురామ దేవా, అయ్యో బామ నేను పోత ఉన్నానే, అయ్యో నా బాకీ తీరనే బామా, అయ్యో నా అన్న ఒడసనే బామా, అయ్యో శ్రీరామ రామయ్య చిన్ని కృష్ణయ్య రామ రామ.
శ్రీరామ రామయ్య చెల్లి రామ రామ.
ఓ బామ సుశీల రాణి, ఎల్లగా నరసింహ ప్రాణం మేనట్టు నీ ప్రాణం మాయన, నీ జీవనం మాయన. వాళ్ళ కొడుకులు ఏడిసినట్టు, వాళ్ళ భార్య ఏడిసినట్టు, మన వాళ్ళు మనమరాళ్ళు ఏడిసినట్టు మమ్మల్ని ఏడు వాలిపోతి వానే బామా. ఆ భార్య మీద పడి రాజు కలకల కన్నీరు తీయంగా తల్లి చనిపోయిన వార్త ఊరు ఊరంతా తెలుస్తున్నది. ఎంత మంచి కన్న తల్లి ఉండే, కన్న బిడ్డకు జన్మనిచ్చిందట, ఆ తల్లి ప్రాణం అయిందట, ఆ తల్లి జీవనం అయిందట అని ఆ పట్నం మీది ప్రజలందరూ సాతంత తలుచుకుంటా బొచ్చంత గుద్దుకుంటా రాజున్న లోగిళ్ళకస్తున్నారవ్వా. అచ్చ వరకు రాజు బిడ్డను పట్టుకొని కలకల కలకల కన్నీరు తీస్తున్నాడు, కాకి శోకం పెడుతున్నాడు, పిట్ట శోకం పెడుతున్నాడు. అవలాల అక్కలాలయ్య, నా భార్య ప్రాణం ఏంది, నా భార్య జీవనం అయింది, నా బిడ్డ ఎన్నడు పేరుకు రావాలి, ఎన్నడు కీర్తికి రావాలి అని పట్నం మీద ప్రజలందరికీ దండం ఇష్టంగా పట్నం మీద ప్రజలందరూ కలకల కలకల కన్నీరు తీస్తున్నారు. అయ్యా రాజవర్యా, నువ్వు ఎంత ఏడ్చినా చనిపోయినా నీ భార్య లేచిరా అయ్యా. 50 మంది కైకిల్లొల్ల పెట్టి ఏడిపించినా చనిపోయినా నీ భార్య లేచి రాదు. అండిన కుండుంటే వాసిపోతుంది, చనిపోయిన పీనుగుంటే వాసన పడుతుంది. అయ్యా రాజవర్య, అందరు కనబడుతురు గాని నీ కొడుకు సత్యశీల రాదు, కోడలు రమాదేవి కనబడతలే. నీ కొడుకును కోడలు తోలుకోనొచ్చి నీ భార్యను దానం చేసుకోమ్మా అని పట్నం మీద ప్రజలందరూ వలుకుతున్నారు. అప్పుడు రాజ్యాన రాజుకు జాలిగుండె జల్లు అంటున్నది, నల్లగుండె వలుకుతున్నది, నాలుగు భాగాలైతున్నాయి. అయ్యో రామ భగవంతా, నా భార్య చచ్చిపోయిన ముచ్చట నా కొడుకు కోడలకు తెలిసిందో తెలవలేదో, నా కొడుకు ఎంత ఎడతాడో నా కోడలు ఎంత ఎడతాడో, నా కొడుకు మాలుపోయి నా కొడుకును కోడలు తోలుకోనేస్తానా అని 3 గడియల కన్న బిడ్డను ఎత్తుకున్నాడు. ఆ రాజు ఏనాడు పట్నం మీద ప్రజలను భార్య శవం కాడ కావలి పెట్టి బిడ్డను ఎత్తుకొని నా కొడుకు మాలుపోయి నా కొడుకును తోలుకొని వస్తానా అని కొడుకు ఉన్న మాలుకైనా తండ్రి బయలు వెళ్ళినాడు. కొడుకు ఉన్న మాలుకైనా అయ్యో కొడుకు ఉన్న మాలుకైనా తండ్రి బయలు వెళ్ళినాడు. కొడుకు ఉన్న మాలుకైనా కుమారా నా కొడుకు,
కొడుకరారా కళ్ళ కొడుక, నా కొడుక సత్యశీల, కొడుకరారా కళ్ళ కొడుక,
అయ్యో కొడుకరారా కన్న కొడుక, నా కొడుక సత్యశీల, కొడుకరారా కన్న కొడుక,
నా కొడుక సత్యశీల, కొడుకరారా కళ్ళ కొడుక.
నా కొడుక సత్యశీల రాజా, నిన్ను కన్న నీ తల్లి ప్రాణమేంది, నీ తల్లి జీవనమేంది, అందరు కనబడుతుర్రు కానీ నా కొడుకు కోడలు కనబడతలేరా అని కొడకా నీ మాటలు వచ్చిన నీ చెల్లెనెత్తుకోని కొడకా నీ తల్లిని దానం చెయ్యాలి. రారా నా కొడక సత్యశీల రాజా, సత్యశీల రాజా పోదాం రారా
ఆహా
ఒరే నాయనా,
ఏ ఏ
సిగ్గు మానం లేదా నీకు?
ఆహా
కొడక.
కొడుకు కోడల్ది ఎదిగిన కొడుకు కోడల్ది ఇంటికాడుండగా ముసల్తనానికి కుసల్ దశలు రైకన్నట్టు ఇద్దరు ఆలుమొగలు ఈ చెల్లెను కానీ ఆ చేతి లోపల పెట్టి ఇలా తల్లి ప్రాణం పోయింది.
ఆహా ఆ ఆ ఆ ఆ
నాయన్నా నువ్వు అన్నవు రమ్మని అన్నవు, తలగొర్రై పెట్టడానికి అస్తా, కానీ ఒక్క మాట, తల్లి ఏ వారం చచ్చిపోయింది?
ఏమైందిరా? మంగళవారం చచ్చిపోయింది కొడక.
మంగళవారం నాడు పచ్చి బాలంతలు చచ్చిపోతే ఏం కడతారవ్వా? కోడి కడతారు. కోడిని తీసుకొద్దామంటే ఎంత లేదన్నా 2 కాళ్ళు ఒక తోకుంటే అయిపోయి 300 కావాలి.
ఆ
గొర్రె పిల్లని తీసుకొద్దాం అన్న కానీ 4 కాళ్ళు ఒక తోకుంటే అయిపోయాయి 5,000 రూపాయలు కావాలి.
ఆ ఆ
ఈ కోడికి బదులు ఈ గొర్రెకు బదులు ఈ సెల్లని చంపాలే, పాడకి చంపాలే,
ఆ
శివ శివ
సెల్లని చంపాలే, కాడికి కట్టాలి, సెల్లని చంపి పాడ కట్టాలి.
శివ శివ
నా భార్యనేమో వెనక గానాలు ఎల్లుకుంటా మామ అత్తమ్మ అత్తమ్మ అని ఏడ్చుకుంటూ వస్తుంది. నేను ముందర తలకొర్రాయి పట్టుకొని నేను పోతానయ్యా.
కొడక, చెల్లె ప్రాణం ఇవన్నీ నోటికి ఎట్లా వచ్చారు నాయన?
అట్లయితేనే వస్తాయి, లేకపోతే ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళి.
పాపకారి కన్న కొడుకు ఏమన్నాడు? చెల్లెని చంపి పాడే కట్టినట్టయితేనే నేను ముందడ తలకొర్రాయి పడతానా, పిల్ల వెనక బోలు పాలాలు తల్లుతుందన్నాడు. కొడక కొడుకులు పుట్టుడు ఎందుకంటే తల్లిదండ్రి గతుల కొరకంటారు, పున్నాన నరకం నుంచి తప్పించటోడు పుత్రుడు అన్నారు. కొడుకులు కొడుకులు అంటారు, కొడుకులు ఎవరి కొడుకులు బంద బాంచరు కొడుకులు బాగా కొడుకులు అడ్డాలున్నప్పుడు కొడుకులు అంటారు, కానీ గడ్డాలు మిసాలత్తే గాడిదతోటి సమానం అంటారు. కొడుకులు పెడతారో తెలియదు, కొడుకులు కొడతారో తెలియదు, చివరికి ఊరవతల అంగని వడిలా ఉంచేది తెలియదు. కొడుకులు బిడ్డలని సంబరపడతారా, కొడుకులు ఎవరి కొడుకులు బిడ్డలు ఎవరి బిడ్డలు అన్నారు. పాపకారి కన్న కొడుకు తల కొర్రై పట్టు అంటే చెల్లెని చంపి పాడ కడతనే అత్తను అంటున్నాడు. ఒరి కొడక నువ్వు అత్తెంతరా రాకుంటే ఎంతరా? లోకం మీద కొడుకులు చెడ్డబాడుకవులైనాక బిడ్డలతోటి తలకొర్రై పట్టించిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. నువ్వు వచ్చినా పర్వాలేదు రాకున్నా పర్వాలేదా అని బిడ్డనెత్తుకొని శవం బేడికొచ్చిండు. భార్య శవం కాడికొచ్చే వరకల్లా పట్నం మీద ప్రజలందరూ ఏమంటున్నారు? అయ్యా నీ కొడుకు లేడనంగానే కప్పుడు రాదేమనుకున్నాడు. నా కొడుకు కోడలు కొట్టి ఇంట్లోకెళ్ళి ఎల్లగొట్టిర్రు, నా కొడుకు రాడన్నాడని చెప్తే ఎంతమంది ఏమనుకుంటారో అనుకోని, ఓ అవ్వలాల అక్కలాల, నా కొడుకు నా ఇంటి కాడలేడు. ఆడు అత్తగారి ఇంటికి నాట పోన్ 4 రోజులు 4 రోజులతో ఉన్నది. పోన్ 4 రోజులు రాను 4 రోజులతో ఉన్నది నా కొడుకు వచ్చేటందుకు. నా కొడుకు వచ్చే వరకు ఆలస్యం అవుతుంది కావచ్చు. ఇక నా భార్యను దానం ఎత్తాం అన్నాడు ఆ రాజునేమో.